రేరుగా దొరికే ఎర్ర కల్వ పూలతో. హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి కదండి, సాయంత్రం పూట లక్ష్మీ పూజ చేసుకుంటాము. అందుకోసమని ఇలా పండ్లు పూలు ఇలా సిద్ధం చేసుకుంటున్నాను. లక్ష్మీదేవికి ఎర్ర కలువ పూలు అంటే చాలా ఇష్టం, అందుకని ఎర్ర కలువ పువ్వులు తీసుకువచ్చాము. చూడండి, ఇవేమో పండ్లు, మూడు రకాల పండ్లు, నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు, తమలపాకులు, ఇవేమో కలవ పూలు. ఆ అష్టలక్ష్ముల అనుగ్రహం మనందరిపై ఉండాలి. నా ఛానల్లో నేను పెట్టే వీడియోస్ని అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలా నేను ఇవన్నీ ఇప్పుడే సిద్ధం చేసుకొని సాయంత్రం పూజ చేసుకుంటాను.